వివరాల దగ్గర నో పెట్టేస్తున్నారు, ఎస్ పెట్టకుండా ఎంటర్ చేయడం. యాక్టివిటీ దగ్గర నో పెడుతున్నారు, ఎస్.
జెండర్ మీటింగ్ గురించి మాట్లాడుకుంటున్నాం. ముఖ్యంగా రేపు మనం జెండర్ సంబంధించింది, రేపు మన మండలం నుంచి దాదాపు ఒక 100 మంది దాకా వెళ్తున్నారు. ఈ జెండర్ గురించి, ఆడపిల్లల గురించి, మన ఫ్యామిలీ గురించి ఎలా మెసులుకోవాలి, మనం పిల్లలకి ఎలా ధైర్యం చెప్పాలి, మరియు మన ఆడవాళ్ళు కూడా ఒంటరిగా వెళ్ళేటప్పుడు కూడా ఎంత ధైర్యంగా ఉండాలి, ఏదైనా అనిసత్య వల్ల ఏదైనా జరిగినా కానీ దానివల్ల మనం ప్రమాదం నుంచి బయటపడటానికి దానికి సంబంధించిన కారణాల గురించి, మన జాతీయత సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం మొత్తం దాని గురించి జెండర్ మీద రేపు నర్సాపేటలో మీటింగ్ జరుగుతుంది. కావున మనం కూడా మన ఊర్లో మన శుభ్రత మరియు మనం ఈ జెండర్ గురించి కూడా మన ప్రతి గ్రూపులో ప్రతి గ్రామ సంఘ మీటింగ్లో కూడా మాట్లాడవలసిందిగా మరియు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న మన ప్రెసిడెంట్ గారికి, మళ్ళీ ఎల్సీ గారికి, ఉన్న ఈఓలందరికీ మరియు మన జెండర్ సీసీ గారికి, అకౌంటెంట్ గారికి అందరికీ నా నమస్కారాలు.
కొడుకైనా ఇద్దరికి పుట్టినరోజు వేడుకలు చేసుకుంటాం. మేము కూతురు కొడుకు అనే తారతమ్యం చూపము. సమాన విద్య ఎదుగుదల కోసం కూతురు కొడుకు ఇద్దరికి సమాన హక్కు కల్పిస్తాం. బాల్య మరియు బలవంతపు వివాహాలు, గృహహింసను మేము వ్యతిరేకిస్తాము. మేము మా కొడుకులను కూడా మహిళలు మరియు బాలికలను గౌరవించే విధానం నేర్పుతాము. మహిళలపై జరిగే ఏ రకమైన హింసనైనా మేము వ్యతిరేకిస్తాము మరియు సమస్యల నుండి బయటపడిన వారికి న్యాయం చేయడానికి ఎటువంటి వారినైనా వదిలిపెట్టము. సమస్యల నుండి బయటపడిన ప్రతి ఒక్కరిని గౌరవంగా రక్షిస్తాం మరియు ఆమె కథనాన్ని గోప్యంగా ఉంచుతాము. మేము ఎప్పటికీ చట్టాన్ని మా చేతుల్లోకి తీసుకోము మరియు ప్రతి ఇంటికి మరియు గ్రామానికి శాంతి మరియు సంఘీభావ సందేశాన్ని వ్యాప్తి చేస్తాము.
కూతుళ్ళు కొడుకులకు సమాన ఆస్తి హక్కులు కల్పిస్తాం. రాజ్యాంగం ద్వారా అందించబడిన మానవ హక్కులు మరియు ప్రాథమిక హక్కులు మరియు విధులపై మేము అవగాహన కల్పిస్తాము. బలహీనులు మరియు నిరుపేదలకు అండగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.